Hi friends, welcome to my channel.
నిమిషాలు లేకపోతే
ఈరోజు ఇక్కడికైతే పాండ్ల కాడికి పిల్లల వచ్చాము. పిల్లల దగ్గరికి వస్తుంది, పిల్లల బండి దగ్గరికి వస్తుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇదే ఆ పిల్లల బండి లారీలో వచ్చినాయి. నేను తీయలేదు వీడియో. ఏ ఫ్రెండ్స్, రొయ్య పిల్లల ప్యాకెట్లు చూడండి, పాండు మొత్తం వెళ్ళిపోయినాయి. ఇట్లన్నింటినీ ఒక దగ్గర తో తోసుకొని మేము వదలాలి ఇట్లనే.
మా దాంట్లో బస్సు
చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఎంత చిన్నగా ఉన్నాయో, మన కంటికి కనిపించిన చిన్నగా ఉన్నాయో చూడండి. ఇట్లా తీసుకుపోయి ఆపాల పోస్తారు ఇప్పుడు. వెళ్ళిపో.
పక్క పోసేస్తానా?
పండ్లు పోసినాడా? పోసేసి మాకు ఈ పనికి ఐదు వందలు కూలి. చూడండి, గుంట మొత్తం వెళ్ళిపోయినాయి. ఇట్లా అనేది ఒక ఒక దగ్గర తోసుకొచ్చి ఇప్పాలి ఇట్లా మేము ఇట్లనే.
మళ్ళీ వస్తున్నారా? మళ్ళీ వస్తున్నారా?
ఆ పాడకే ఉంటుంది,
ఎప్పుడు
ఇంకో పాడకే ఉంటుంది. వదులుదాం.
అలాగా.
మనం వదిలిపెట్టి ఇప్పుడు తెల్లాడి కదా ఫైర్ చూద్దారా.
అవునా?
పోసాం ఇప్పుడు అన్న, పోసామన్నా.
ఒక ముప్పై రూపాయలకి కొత్తగా పెట్టినాడు ఆడ వడకట్టిస్తున్నాడు వడ బొండ.
హలో హలో వడా బోండా కట్టిస్తారా? కొత్తగా పెట్టినారు చూడు అంగడే
అదేదరా
కట్టిస్తారా?
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వదలాలి. మా ఊర్లో అయితే ఈ విధంగా వదులుతాము. మరి మీ ఊర్లో ఏ విధంగా వదులుతారో మాకు తెలీదు. మేము వదిలే కొత్తపద్ధతి ఇది.
ఆ ప్యాకెట్లు తోలుకొచ్చేసుకుంటే బాగుంటుంది ఈజీగా. అవి తోలుకొచ్చేసుకుంటే ఈజీగా ఉంటుందా, పిల్లలు దొక్కకుండా ఉంటాం. అన్నీ ఇట్టగానే అట్టగానే తోలుకొచ్చేసుకున్నారు అనుకో, ఒక మూల నుంచి వదులుకుంటా ఉంటాం మనం, తిరగకుండా బాగుంటుంది. తొక్కేస్తాం కదా కొనుక్కోండి. ఓ ఏం చా ఏం పేరు నీ ఛానల్ పేరా?
అదే ఇంగ్లీష్లో పెట్టినా ఛానల్ పేరు కొడితే వస్తుంది, చెప్పలేక పక్కన చాలా పొడుగు పెట్టినా కొద్ది పేరు. అదే పెట్టుకుంటాను, వీడియో చూద్దాం వస్తే రావు అని.
ఎందుకు రా వస్తాయి? మనం వీడియో తీసి అప్లోడ్ అప్లోడ్ చేస్తావు కదా, అప్లోడ్ చేస్తాగానే నువ్వు మన వాళ్ళందరికీ షేర్ చేసేయాల, వాట్సాప్ షేర్ చేసేయాలి.
అవునులే, వాట్సాప్ ద్వారా.
వాళ్ళని కూడా ఒక పది మందికి ఒక్కొక్కరిని ఒక పది మందికి షేర్ చేయమన్నారు అనుకో, అన్న మరి ఒక ఏమి లే ఒక ఐదు వేల మంది అయ్యారు అనుకో, ఇంకా ఆటోమేటిక్గా పెరిగిపోతారు. ఒక యాభై మంది పది మంది పది మంది లేకుండా షేర్ చేశారు అనుకో, ఐదు వందల మంది అయిపోతారు కదా.
అయిపోతారు. ఇది చూద్దాము అని ఇన్స్టాల్ అయితే మామూలు మామూలు ఇన్స్టాల్ చేస్తున్నారు. నేను కొత్తగా యూట్యూబ్ చేస్తాను, చూద్దాం అని ట్రై చేద్దామని చేస్తున్నా.
అది మంచిదే, తప్పేం కాదు, మనం చేసే తప్పు కాదు.